పేపర్లు లోపల ఉన్నాయి సార్. ఆయన ఉంటే మనం మెయింటైన్ చేసే అతని దగ్గర.
ఎవరు సార్? పిలు ఎవరు మెయింటైన్?
ఇది యాక్చువల్గా ఐదు
ఏ పేపర్ లేకుండా ఎందుకు వచ్చినారు ఆఫీసర్లు? ఒకటి కబుర్లు చెప్పడానికి వచ్చినారు ఇక్కడికి.
పేపర్లు మాకు ఇవ్వకూడదని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ సార్. మా మీరు ఏమన్నా ఉంటే, ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు డిఆర్ఎంతో మాట్లాడండి సార్. దాన్ని బట్టి మేము ఇస్తాం. వితౌట్ మనం పర్మిషన్ లేకుండా, హయ్యర్ అథారిటీస్ పర్మిషన్ లేకుండా మనం ఇవ్వడం జరుగుతుంది. ఇది మాది ఫార్ములా, అది రూల్. అది
సార్, నీకేం ఇన్ఫర్మేషన్ తెలుసు చెప్పు.
ఏదైనా సరే దీంట్లో క్వాలిటీ మెయింటైన్ చేయాలి అంటే సార్, మనం ప్రతి ఒక్కటి ఒక స్టెప్ స్టెప్ బై స్టెప్ పోతాం. దీనికి సాయిల్ టెస్ట్ అవుతుంది, ట్యూబ్ టెస్ట్ అవుతుంది, అన్ని టెస్ట్లు అయిపోతాయి సార్. ఆ అన్ని టెస్ట్లు చేసిన తర్వాతనే మనం వర్క్ స్టార్ట్ చేస్తాం సార్. దీంట్లో క్వాలిటీ వైజ్గా కాంప్రమైజ్ అవ్వడం అనేది ఎక్కడ ఉండదు సార్.
ఎవరు కాంట్రాక్టర్? ఎవరు? నీ దగ్గర ఏం లేదా? పేపర్లు ఏం లేవా? డీటెయిల్స్ చెప్పు. పేపర్లు కావాలి, పేపర్ మీద ఏముందో తెలియ చెప్పకుండా.
ధర్మవరం ఇట్లా కొన్ని గుంతకల్ డివిజన్లో.
డెఫినెట్గా ఇప్పుడు ఇక్కడ ఉన్న అధికారులు కొంత నిర్లక్ష్యం ఉన్న మాట వాస్తవం, నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్న మాట వాస్తవమే. ఎందుకంటే వాళ్ళ పేపర్లు కూడా లేకుండా ఎమ్మెల్యే విజిట్కి వస్తున్నాడంటే కూడా సరైన పత్రాలు లేకుండా, బుక్ లేకుండా మా పై ఆఫీసర్లు అడగాలండి అని అంటే కొంత డెఫినెట్గా నిర్లక్ష్యం ఉంది. ఇవన్నీ చిన్న స్థాయి అధికారులను కాదు, మేము పై స్థాయి అధికారులతో మనం తెలుసుకోవాల్సిన అంశాలు ఇవన్నీ కూడా. తప్పనిసరిగా నేను ఒక లెటర్ రాస్తాను. లెటర్ రాస్తే పూర్తి సమాచారం తీసుకొని వచ్చి పబ్లిక్ డొమైన్లో పెడతాం. ఇప్పుడు ఏ కన్స్ట్ర ఇప్పుడు ఉదాహరణకి తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి ఈ ఊర్లో పెడుతున్నామండి. ఏదో అధికారో లేకపోతే అధికారి తప్పు చేసి ఏదో దాచిపెట్టాలనే ప్రయత్నమో, కాంట్రాక్టర్ తప్పు చేసి దాచిపెట్టాలనే ప్రయత్నం చేస్తే అది ఆగేది కాదు. ఏ విధమైన ఏవైనా సరే పబ్లిక్ డొమైన్లో ఉండాల్సిన అంశం. ప్రజల డబ్బులు ఇవేమి, ఎవరి డబ్బులు ఇవి? ఈ ఇంజనీర్ డబ్బులు కాదు, కాంట్రాక్టర్ డబ్బులు కాదు, నా డబ్బులు కాదు. ఇది ప్రజలకు సంబంధించిన డబ్బుల్ని ప్రజల అవసరాల కోసం ఏర్పాటు చేసేది. ఇవన్నీ కూడా ప్రతి రూపాయికి కూడా జవాబు చెప్పాల్సిన బాధ్యత ఆఫీసర్లది ఉంటది, ప్రతి ఒక్కరికి ఉంటది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా పబ్లిక్ అందరికీ కనిపించే విధంగా లెక్కలు ఉండాలి, పబ్లిక్ అందరికీ కనిపించే విధంగా డిజైన్లు ఉండాలా, క్వాలిటీ చెక్ చేయడం అని ఉండాలా. వాళ్ళు ఏదో దాచేసుకొని చేసుకుందామంటే అట్లా అవ్వదు.
ఎంతో కాలం అట్లా నడవదు, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. నేను ఆదోనికి డబ్బులు తేవడం మాత్రమే కాదు, డబ్బులు తెచ్చిన ప్రతి ఒక్క రూపాయిని కూడా నాణ్యమైనటువంటి పని తీసుకొని, ఎందుకంటే ఈ బిల్డింగ్ కట్టామనుకోండి, ఉదాహరణకి పాత రైల్వే స్టేషన్ బిల్డింగ్ కట్టి ఉన్నాము, అది కట్టి మహా అంటే ఒక యాభై ఏళ్ళు అయి ఉంటుంది అనుకుంటా, ముప్పై నలభై ఏళ్ళకి పైన అయి ఉంటుంది, నాకైతే తెలియదు ఇప్పుడు, నేను కొత్త
One fifty వన్ హండ్రెడ్ పైన
వంద సంవత్సరాలు దాటింది అంటున్నాడు, ఇది ఒక ఆశ్చర్యం. మళ్ళీ ఇప్పుడు వంద సంవత్సరాలు ఎవరు పట్టించుకోలే. ఇప్పుడు వంద సంవత్సరాల తర్వాత నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నా అదృష్టం ఇక్కడ ఒక బిల్డింగ్ వస్తా ఉంది. ఈ కొత్త బిల్డింగ్ వస్తే ఇదో వంద సంవత్సరాలు ఉంటుందేమో తెలియదు. వంద సంవత్సరాలు కట్టుకునే బిల్డింగ్ ని ఎంత జాగ్రత్తగా కట్టుకోవాలి కదా. ఒక వంద సంవత్సరాలకు ఉపయోగపడే బిల్డింగ్ అంటే జాగ్రత్తగా ఉండాలి కదా.
సార్ జరిగిన ప్రతి వర్క్ మీకు చూపిస్తాం సార్. ఇప్పుడు ప్రతి వర్క్ మీరు వస్తే
సార్ నమూనా నమూనా అంటే ఎక్కడ ప్రభుత్వానికి సంబంధించిన
ఎవరో క్వాలిటీ లేదని అన్నారు కదా.
క్వాలిటీ లేదన్నారు కదా,
ఏ కార్యక్రమం జరిగినా నమూనా అనేది ఒకటి ఏర్పాటు చేశారు సార్. అంటే ఇక్కడ ఎక్కడ కూడా ఇలా ఉంటుందని సామాన్య ప్రజలకి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందా లేదా సార్?
అది ఇచ్చి
ఉంది, తప్పనిసరిగా ఉంది.
అది సార్ ఆ లేఅవుట్ ప్లాన్ ఉంది.
ఇక్కడ
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత ఇంటర్ఫేర్ అయితే ఆయన ఏం మాట్లాడాలో
నిమిషాలు
నమూనాని ఏర్పాటు చేయాలి. మరి వీళ్ళు చేశారో లేదో నాకు ఐడియా లేదు. నమూనాని ఏర్పాటు చే
సార్, ఒక ఎమ్మెల్యే అంటే నియోజకవర్గ సంబంధించిన ఎమ్మెల్యే అడిగితేనే పేపర్లు ఇవ్వడం అంటున్నారు. ప్రజా సంఘాలు సామాన్య ప్రజలు అడిగితే ఏదైనా తెలియజెప్పడానికి అధికారులు సుముఖత చూపుతారంటారు.
ఇప్పుడు ఈయన అనుకున్న పరిస్థితులు ఈయన తెలియదు. మామూలుగా అయితే ఆఫీసర్లు చాలా డీసెంట్ గా ఉంటారు, వెంటనే రెస్పాండ్ అవుతారు, అడిగితే ఏదైనా పేపర్ ఇస్తారు. ఈయన వింతగా ఉన్నాడు, ఇక్కడ ఉన్నటువంటి ఏడీ గారు వింతగా ఉన్నారు, ఆయన చాలా చట్టాలు మాట్లాడుతా ఉన్నాడు, మనకు తెలియదు. ఉన్నిలే, నిన్నే మళ్ళీ మిమ్మల్ని ఏమనలేదండి,
ఎల్ఓ గురించి నేను నేను ఎల్ఓ గురించి చెప్తే నేను చెప్పాను సార్.
సార్ ఇది కట్టిన సిఓపి
పర్లేదు,
మామూలుగా ప్లానింగ్ అంటే మన దగ్గర ప్లానింగ్స్ అన్ని ఉన్నాయి, అవి ఇవ్వడానికి మాకు ప్రాబ్లం ఏం లేదు.
లే పర్లేదు పర్లేదు, మిమ్మల్ని ఏమనలేదు, పర్లేదు
బట్ ఇంకోటి సార్, లేదు సార్, నేను
సార్ ఇది సిఓపి సార్.
పర్లేదండి పర్లేదండి.
ఇవి సార్
నేను కూడా ఆన్సర్ చెప్పాలి కదా సార్.
ఇది ప్రజల డబ్బా లేదంటే ఏమైనా ప్రభుత్వ సంబంధించిన డబ్బా సార్?
ఎందుకంటే ఎమ్మెల్యే వినండి, ఒక ఐదు నిమిషాలు, నేను ఐదు
ఇది
సార్ ఇవి
నిమిషాలు నేను ఐదు నిమిషాలు మాట్లాడతాను,
సార్
సిఓపిలు సార్. ఈ
నేను ఐదు నిమిషాలు
మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
ప్లాట్ఫామ్ మీద కట్టిన సిఓపి
మాట్లాడతాను.
సార్ మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
మీరు అయిపోయా, మీరు మాట్లాడుతున్నారు, మీరు చెప్పే చెప్తున్నారు కదా, అయిపోయింది, ఉండండి.
తప్ప
సార్. ఇది కట్టబోయే ఆర్చ్ ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంది. ఇది కట్టబోయే స్టేషన్ సార్.
ఇవి ఇవి ఉన్నాయి సార్ మన దగ్గర. అదే
సరే, పోతే కొన్ని ఫోటోలు ఇస్తున్నారు, ఫోటోలన్నీ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు పబ్లిష్ చేస్తారు.
ఇది సిఓపి టూ వన్ త్రీ ఇస్తే ప్రతి ఒక్కటి చూపిస్తాం సార్.
అలాగే దీన్ని ఒకసారి పూర్తిగా స్టడీ చేసిన తర్వాత మళ్ళీ చెప్దామండి, ఎందుకంటే నాకు ఇప్పటికిప్పుడు చూపించిన అర్థం కాదు నాకు.
టాప్ టు అర్థం కాదు.
కాబట్టి ఇప్పుడు మామూలుగా విజిట్కి వస్తున్నామంటే ఒక రోజు ముందే ఆఫీసర్లు అందరూ కూడా పేపర్లు ఇవ్వాలి, దానికి కొంచెం చదువుకోవడానికి అవకాశం ఉంటుంది, మీడియాలో చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి పేపర్లు లేవని, ఇప్పుడు పేపర్లు ఉన్నాయని ఇప్పుడు టకటకని చేతికి ఇస్తే కూడా నేను చదవలేని పరిస్థితి. తప్పనిసరిగా ఇవన్నీ చదువుతాం, మీ అందరికీ కూడా ఇస్తాం తప్పనిసరిగా. దీని గురించి నాకేమి తెలియదు, ఈరోజు అభివృద్ధి చూపించడానికి వచ్చానే తప్ప దీని సమాచారం నాకేమి తెలియదు. పూర్తిగా తెలుసుకుని సమాచారాన్ని మీకు చెప్తాను.
తప్పనిసరిగా ఈ ఇది ఈ బిల్డింగ్ అయితే చారిత్రాత్మకమైన బిల్డింగ్ అవుతుంది, అంతవరకు నేను చెప్తాను. ఇది బ్రహ్మాండంగా, ఎందుకంటే నూట యాభై సంవత్సరాల కింద కట్టినటువంటి రైల్వే బిల్డింగ్తో పోలిస్తే ఇది వంద రెట్లు బెటర్ ఉంటుంది, టెక్నాలజీలో బాగుంటుంది, ఖర్చు కూడా ఆ రకంగా పెడుతున్నాం. ఆలోచన చేయండి, ఒక చిన్న స్టేషన్కి తొమ్మిది కోట్లు ఖర్చు పెడుతున్నామంటే ఆ, ఈ మాత్రం ఇల్లు కట్టామనుకోండి తొమ్మిది కోట్లు ఖర్చు అవుద్దా? అవ్వదు.
దీంతో పాటు మూడు లిఫ్ట్లు ప్రొవైడ్ చేశాం సార్.
కానీ
ప్లాట్ఫామ్ టూ వన్ త్రీలో
సార్, మరమ్మతు మరమ్మతుల్లో భాగంగా కొన్ని పనులు కూడా జరిగాయి సార్. రీసెంట్ గానే ఒక వర్షానికి ప్రధాన ఎంట్రన్స్ లోనే అసౌకర్యం కలిగింది సార్ ప్రయాణికులకి. అంటే అంటే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం కూడా చేశారు సార్. సోషల్ మీడియాలో ఇప్పుడు కూడా వైరల్ అవుతుంది సార్ ఆ వీడియో.
ఏదైనా దయచేసి అట్లాంటి ఏమన్నా ఉంటే మా దృష్టి తీసుకురండి, దాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు లేకపోతే ఇలాంటి పనులు జరుగుతున్నప్పుడు సహజంగానే మనం చూసుకోవాలి. ఇబ్బందులు ఏవైనా ఉంటే మనం ఇప్పుడే కాంట్రాక్టర్ పని చేస్తున్నప్పుడు సరి చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అది కూడా ఇబ్బంది ఏమి ఉండదు. తప్పనిసరిగా ఏదైనా లోపాలు ఉంటే సరి చేస్తాం వందకు వంద శాతం. దీంట్లో కూడా ఏదైనా ఉంటే మనం మీ దృష్టిలో కూడా పెడతాం, అట్లా ఇబ్బంది ఏమి లేదు. దాచి ఉంచాల్సిన అవసరం ప్రభుత్వానికి కానీ ఆఫీసర్లకు కానీ కాంట్రాక్టర్ కానీ ఉండే అవకాశం లేదు మామూలుగా.
సార్, మీ ఎదురుగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఇట్లాంటి డీటెయిల్స్ ఎవరు చెప్పకూడదని చెప్పేసి ఒక అధికారి చెప్పాడు కదా సార్ మీడియా ముందు.
అంటే ఈ చెప్పినది అధికారి ఎక్స్క్లూజివ్, ఈయన సపరేట్, అందరికి అందరూ ఒక రేట్ అంటే ఈయన ఒక సపరేట్ మనిషి కాబట్టి అలా ఉంటాడు.
లేదు సార్, మన కమ్యూనికేషన్లో తేడా వచ్చింది సార్. అది ఏమంటుంది సార్, సార్ చెప్పింది ఏంటి అంటే
పర్లేదు పర్లేదు,
చెప్పండి
దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంటే అఫీషియల్ డాక్యుమెంట్స్ కొన్ని ఉంటాయి. కొన్ని ఏం డాక్యుమెంట్స్ ఏముంటాయంటే మనకి లైన్ డయాగ్రామ్స్ ఉంటాయి, అంటే దీనికి ప్లానింగ్ గీనింగ్ ఉంటాయి. నేను ప్లానింగ్ అని చెప్పి ఉంటే సార్కి ముందే చూపించేసి నేను ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని. నాకు డాక్యుమెంట్స్ అంటేనే నేను డాక్యుమెంట్స్ ఎట్లా ఇవ్వగలుగుతాను చెప్పండి. రైల్వే డాక్యుమెంట్స్ అనేవి సార్ ఒక సపరేట్ పై అధికారులకి లెటర్ రాస్తే ఆ లెటర్ ప్రకారం నేను సార్కి ఇవ్వగలుగుతాను. నేను అండర్స్టాండింగ్లో చెప్పడంలో అండర్స్టాండింగ్ అయిందో లేకపోతే మీరు చెప్పడంలో అర్థమైందో దీన్ని మిస్కమ్యూనికేషన్ అయిపోయింది. దీ అంతేగాని సార్కి చూపించాలనే ఉద్దేశం ఏమీ లేదు, అన్నీ చూపిస్తాం. సార్ రమ్మని చెప్పండి, ఆఫీస్కి రమ్మని చెప్పండి, A to Z A to Z మేము చూపించే బాధ్యత మాది.
సార్. ఇంకో చిన్న విషయం
అంతేగాని కమ్యూనికేషన్లో మనకి ఏంటంటే డాక్యుమెంట్స్ అంటే చాలా డాక్యుమెంట్స్ ఉంటాయి.
సార్, చిన్న విషయం sir.
Documents sir sir documents అన్నారు, దానివల్ల నేను అది చెప్పిన. అంతే దాన్ని లైన్ డయాగ్రామ్స్ అని చెప్పారని అంటే మటుకు నేను దాని ప్రకారం నేను సార్కి ఇచ్చేవాడిని.
సరే అయిపోయింది కదా, రైట్ ఓకే చెప్పింది కదా, అయిపోయింది కదా, రైట్.
సార్ ఏం గారు.
ఈరోజు మనం చూస్తా ఉన్నాం ఆదోనిలో రైల్వే స్టేషన్ని అభివృద్ధీకరణ పనులు. సాధారణంగా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. దాన్ని అనుసంధానంగా ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ మన మనకందరికీ తెలుసు, పాత రైల్వే స్టేషన్ భవనం పాతబడింది. అంటే దాంట్లో గదులు కానీ వసతులు కానీ బాగా తక్కువగా ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని సుమారుగా తొమ్మిది కోట్ల రూపాయల్ని వెచ్చించి కొత్త రైల్వే స్టేషన్ భవనాన్ని నిర్మించడం జరుగుతా ఉంది. మీరు కొంచెం పక్క జరగాల, మీరు అందరూ అడ్డం ఉంటే భవనాన్ని నిర్మించడం జరిగింది. దీంట్లో మనకు మెయిన్ కాన్ఫరెన్స్ హాల్తో పాటుగా బుకింగ్ కోసం కానీ, లేదా టీసీ ఆఫీస్ కానీ, లేదా మిషన్ రూమ్స్ కానీ ఒకవైపున, లేదా టెక్నాలజీకి సంబంధించిన పార్సల్ ఆఫీసులకు సంబంధించిన రూమ్ల వైపున, అలాగే వెయిటింగ్ హాల్స్ అప్పర్ క్లాస్కి లేడీస్కి separating waiting hall, sleeper class separating waiting hall, general waiting room సపరేట్గా, అలా వివిధ అత్యాధునిక వసతులని ప్రజలకు అందించే ఉద్దేశంతో తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు బ్రహ్మాండంగా ఆదోనిని అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్నింటిగా రైల్వే కానీ, లేదా హైవేలు కానీ, లేదా రోడ్లు కానీ, లేదా వాహనాల రాకపోకలు పెరిగితే ఆటోమేటిక్గా ఆ ఊర్లు అవి అభివృద్ధి చెందుతాయి. కాబట్టి మీరు ఇక్కడ మాత్రమే కాదు, మీరు రాష్ట్రం అంతా చూడండి. ఒకప్పుడు రైల్వే స్టేషన్ అంటే ఏదో పాతబడిపోయింది, వాసన వచ్చే విధంగా, జనాలు పోతే భయంకరంగా కూర్చోలేని విధంగా ఉండేది. కానీ ఈ రోజు మీరు చూస్తే నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క రైల్వే స్టేషన్ ఒక ఎయిర్పోర్ట్ లాగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీని ద్వారా ఈరోజు నేను ఇది చూడడానికి వచ్చాను. ఇది ఎలా జరుగుతుంది, నా దగ్గర పేపర్లు ఏమీ లేవు. మా డిఆర్ఎం గారు అడిగితే పైనుంచి ఆఫీసర్లు పర్మిషన్ ఇస్తేనే నేను పేపర్ ఇస్తాను అంటున్నాడు. అది నేను పైన ఆఫీసర్లకు చెప్పి పూర్తి స్థాయి పేపర్లు తెప్పించుకున్న తర్వాత ఒకసారి దీన్ని మళ్ళీ ఇన్స్పెక్ట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఆ విధంగా ఆదోని అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి ఒక నిదర్శనంగా దీన్ని మనం తప్పనిసరిగా చూపించవచ్చు.
ఇక్కడ వచ్చేసి ఆదోని జంక్షన్ ఇంతకుముందు చేయాలనుకున్నారు సార్. ఇంతకుముందు ఉండే అధికారులు ఎవరు పట్టించుకోలేదు, నాయకులు పట్టించుకోలేదు. ఇప్పుడు మీరు వచ్చినాక బీజేపీ ఎమ్మెల్యేగా మీరు ఇక్కడ బాగా డెవలప్మెంట్ చేద్దాం, ఇంకా సెంట్రల్ నుంచి మోదీ గారిని దృష్టికి తీసుకువెళ్ళి ఇంకా డెవలప్మెంట్ చేద్దామని వచ్చినారు. అధికారులు మళ్ళీ మాట్లాడితే ఇక్కడ నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. అలాగే క్వాలిటీ కూడా చూస్తే మీరు చూస్తున్నారు, క్వాలిటీగా సరిగా లేదని కూడా ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది. అలాంటి వాళ్ళపై ఎలాంటి యాక్షన్?
ఒక్క నిమిషం సార్, ఎమ్మెల్యే గారు
మాట్లాడిన తర్వాత ఇంటర్ఫేర్ అయితే ఆయన ఏం
మాట్లాడదాం.
నమూనాని ఏర్పాటు చేయాలి. మరి వీళ్ళు చేశారో లేదో నాకు ఐడియా లేదు. నమూనాని ఏర్పాటు చే
ఎమ్మెల్యే అంటే న్యూస్ చెప్పకూడదని చెప్పేసి ఒక అధికారి చెప్పాడు కదా సార్ మీడియా ముందు.
అంటే ఈ చెప్పినది అధికారి ఎక్స్క్లూజివ్, ఈయన సపరేట్. అందరికి అందరూ ఒక రేట్ అంటే ఈయన ఒక సపరేట్ మనిషి కాబట్టి అలా ఉంటాడు.
లేదు సార్, మన కమ్యూనికేషన్ లో తేడా వచ్చింది సార్. అది ఏమంటుంది, సార్ సార్ చెప్పింది ఏంటి అంటే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంటే అఫీషియల్ డాక్యుమెంట్స్ కొన్ని ఉంటాయి.
ఆ, పర్లేదు పర్లేదు
కొన్ని ఏం డాక్యుమెంట్స్ ఏమి ఉంటాయంటే మనకి లైన్ డయాగ్రామ్స్ ఉంటాయి, అంటే దీనికి ప్లానింగ్ గీనింగ్ ఉంటాయి. నేను ప్లానింగ్ అని చెప్పి ఉంటే సార్కి ముందే చూపించేసి నేను ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని. నాకు డాక్యుమెంట్స్ అంటేనే నేను డాక్యుమెంట్స్ ఎట్లా ఇవ్వగలుగుతాను చెప్పండి. రైల్వే డాక్యుమెంట్స్ అనేవి సార్ ఒక సపరేట్ పై అధికారులకి లెటర్ రాస్తే ఆ లెటర్ ప్రకారం నేను సార్కి ఇవ్వగలుగుతాను. నేను అండర్స్టాండింగ్ లో చెప్పడంలో అండర్స్టాండింగ్ అయిందో లేకపోతే మీరు చె- చెప్పడంలో అయిందో దీన్ని మిస్కమ్యూనికేషన్ అయిపోయింది. దీ అంతేగాని సార్కి చూపించాలనే ఉద్దేశం ఏమీ లేదు. అన్నీ చూపిస్తాం సార్, రమ్మని చెప్పండి, ఆఫీస్కి రమ్మని చెప్పండి, A to Z A to Z మేము చూపించే బాధ్యత మాది.
సార్ ఇంకో చిన్న విషయం
అంతేగాని కమ్యూనికేషన్ లో మనకి ఏంటంటే డాక్యుమెంట్స్ అంటే చాలా డాక్యుమెంట్స్ ఉంటాయి.
సార్, చిన్న విషయం sir.
Documents sir sir documents అన్నారు, దానివల్ల నేను అది చెప్పిన. అంతే దాన్ని లైన్ డయాగ్రామ్స్ అని చెప్పారని అంటే మటుకు నేను దాని ప్రకారం నేను సార్కి ఇచ్చేవాడిని.
సరే, అయిపోయింది కదా, రైట్, ఓకే, చెప్పింది కదా, అయిపోయింది కదా, రైట్.
సార్, జిఎం గారు.
వృధా కాకుండా ఉందా లేదా ఇది అన్నిటికంటే ముఖ్యమని నేను భావిస్తాను.
అంతే, అది మెయిన్ కాన్సెప్ట్.
కాబట్టి ఈ వదిలిపెట్టండి పాపం, దాని గురించి పెద్ద సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. రైట్
ఎమ్మెల్యే సార్ ఏమైనా కూడా రెండున్నర లక్షల పిల్లల కోసం వెళ్తారు.
రైట్ అన్న.
ఆయన.